రుచికరమైన చింతపండు Pulihora Andhra Style Tamarind Rice తయారీ విధానం ఇక్కడ ఉంది. కావలసిన పదార్థాలు ఇంగ్రీడియంట్స్: బియ్యం 1 కప్పు, ఉడికించిన అన్నం పొడిపొడిగా ఉండాలి. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజులో నానబెట్టి గుజ్జు తీసుకోవాలి. పల్లీలు లేదా వేరుశనగ గుళ్ళు 2-3 టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి 4-5 మధ్యలోకి చీల్చినవి, ఎండుమిర్చి 2-3, కరివేపాకు 2 రెమ్మలు, పోపు దినుసులు ఆవాలు 1 టీ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, ఇంగువ చిటికెడు మంచి వాసన కోసం, బెల్లం చిన్న ముక్క రుచిని బ్యాలెన్స్ చేయడానికి, ఐచ్ఛికం, నూనె 3-4 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా. తయారీ విధానం ప్రిపరేషన్ మెథడ్. అన్నం సిద్ధం చేసుకోవడం. ముందుగా అన్నాన్ని ఉడికించి ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసి ఆరబెట్టుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే అందులో కొద్దిగా నూనె, పసుపు, కరివేపాకు వేసి కలిపితే అన్నం ముద్ద కాకుండా పొడిపొడిగా ఉంటుంది. చింతపండు గుజ్జు ఉడికించడం. ఒక బాణలిలో కొద్దిగా నూనె వేసి చింతపండు రసాన్ని పొయ్యాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, చిన్న బెల్లం ముక్క, పచ్చిమిర్చి వేసి దగ్గర పడేవరకు, అంటే నూనె పైకి తేలేవరకు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమాన్ని Pulihora పులుసు అంటారు. అన్నంలో కలపడం. ఉడికించిన చింతపండు గుజ్జును చల్లారిన అన్నంలో వేసి బాగా కలపాలి. పులుపును బట్టి గుజ్జును చూసి వేసుకోవాలి. పోపు, తళ్ళిప్పు లేదా టెంపరింగ్. బాణలిలో నూనె వేడిచేసి ముందుగా పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు వేగాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి వేయించాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేయాలి. చివరగా చిటికెడు ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చెయ్యాలి. చివరిగా ఈ పోపును ముందుగా కలిపి పెట్టుకున్న పులిహోరలో వేసి బాగా కలపాలి. అంతే, ఎంతో రుచికరమైన చింతపండు Pulihora రెడీ. చిట్కాలు టిప్స్. పొడిపొడిగా అన్నం వండేటప్పుడు ఒక స్పూన్ నూనె వేస్తే మెతుకులు అంటుకోకుండా వస్తాయి. రుచికోసం కొంతమంది నువ్వుల పొడి లేదా ఆవపిండిని చివర్లో కలుపుతారు. దీనివల్ల గుడిలో ప్రసాదంలా మంచి రుచి వస్తుంది. నిల్వ. ఈ Pulihora పేస్ట్ లేదా పులుసు చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో 1-2 వారాల పాటు నిల్వ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఆలుగడ్డ ఫ్రై లేదా వడియాలు చాలా బావుంటాయి. మీకు నిమ్మకాయ Pulihora లేదా ప్రసాదం Pulihora గురించి కూడా తెలుసుకోవాలనుందా?